కదా. ఆ సమయంలో కన్యాదాత అంటే ఇంత కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వాడు ఉంటాడు. కన్యాదానం చేసేదాకా తినకూడదు, కన్యాదాన ఫలితం రాదు. కన్యాదానం అయిపోయింది, చక్కగా అందరికీ విందు భోజనాలు వడ్డిస్తున్నాడు. అయినా దేని యందు మనసు రమించదు. అల్లుడు జాగ్రత్తగా తిన్నాడా, అమ్మాయి జాగ్రత్తగా తిందా, వియ్యాల వారు ఆనందాన్ని పొందారా, వచ్చిన వాళ్ళు పెళ్ళిని చక్కగా చూసారా, పిల్లవాడు బాగున్నాడని అందరూ అన్నారా, మా అమ్మాయి అబ్బాయి పక్కన నుంచి ఉంటే ఎంత అందంగా ఉందా ఆ జంట, ఇలాంటి జంట ఎప్పటికీ ఇలాంటి భావనలతో అన్ని పదార్థాలు తాను కోరుని తనకి ఎక్కడెక్కడ ఏమేమి ఇష్టమో అన్ని రుచి చూసి, పైగా ముందే రుచి చూస్తాడు, ఆ షెఫ్ల నుంచి పిలిపిస్తాడు, ఈ ప్రత్యేకమైన పదార్థాలన్నీ వండి తినిపించమంటాడు, అన్ని రుచి అబ్బా సూపర్ సూపర్ అని అన్ని మెనువులో పెడతాడు. పెట్టాక తినడానికి సమయం ఉంది, మనసు లేదు. మనసు ఎక్కడుంది? తాను చేసినటువంటి కార్యం ఏదైతే ఉందో ఆ కార్యం ముందు లయమైపోయింది. లయమైపోయి ఇప్పుడు ఏ పదార్థాన్ని రుచి చూడాలనేటువంటి కోరిక లేదు. అందరూ అంతంత పెద్ద ప్లేట్లు పెట్టుకుని అన్ని పదార్థాలు వడ్డించబడుతుంటే చూసి అబ్బా ఏం మెను అండి, అసలు ఏం భోజనం పెడుతున్నారండి, ఇవో 10 ఏళ్ల దాకా అసలు మీ ఇంట్లో పెళ్లి మర్చిపోలేమని కీర్తిస్తున్నారు. వాడికి ఏ పదార్థాన్ని చూసినా లోపల నుంచి లాలాజలం రావట్లా, కేవలం లోపల నుంచి ప్రహృష్టమైనటువంటి ఆనందం మాత్రమే వస్తుంది. కారణం ఏంటి? ఆ లయింపబడుతున్నటువంటి ఆ కార్యం ఏదైతే చేస్తున్నాడో ఆ కార్యము యందు వాడి మనస్సు లయమైపోయింది. లయమైపోవడం మూలాన దృశ్యాన్ని దర్శిస్తున్నాడే తప్ప దాని యందు లయమయ్యే స్థితి లేకుండా ఈ లయించబడినటువంటి మనస్సుతో పాటు ఆనందాన్ని మాత్రమే అనుభవిస్తున్నాడు. అంటే నేను చేస్తున్నటువంటి ఒక పని మీద నా మనస్సు ఎంత లగ్నమైతే అంత మిగతా ప్రపంచమంతా దర్శనీయం మాత్రమే అవుతుంది తప్ప మనస్సు లగ్నం అవడానికి అవకాశం లేకుండా. అంటే మనస్సు ఒక విషయాన్ని నేను దేన్ని పట్టుకున్నానో దాని మీద అంత లయింపబడాలి. నేను ఆ పనిగా మారిపోవాలి, ఆ విషయంగా మారిపోవాలి, ఆ నామంగా మారిపోవాలి, ఆ జపంగా మారిపోవాలి. అలా మారిపోతే ఇంకా మిగతా విషయాలన్నీ ఇప్పుడు నాకు ఎలా ఉన్నాయి? ఈగ అన్నింటి మీద వాలుతుంది, ఏం దేన్ని అంటించుకో, వాలుతుందంతే. ఎందుకంటే దాని సహజ లక్షణం వాలు కదా. అలా మనిషి కూడా ఏమైపోతాడు? వాలుతూ ఉంటాడు, వచ్చేస్తాడు. దేన్ని పట్టుకోడు, దేని యందు లయము కాడు, మనస్సుని లగ్నం చెయ్యడు అని అర్థం. ఆ మనస్సుని లగ్నం చేయకుండా ప్రపంచాన్ని చూడగలగడం, దేని యందు మనస్సు లయమైందో అదిగా తాను మారిపోవడం అనేటువంటి స్థితిని అనుభవపూర్వకంగా తెచ్చుకుంటాడు. అటువంటి స్థితి కోసం ఇంత తాపత్రయం. ఒక అమ్మాయి పెళ్ళే నీకు ఇంత మనస్సుని లయింపచేస్తే మిగతా విషయాలన్నీ ఏవి ఇంపార్టెంట్ కాదన్నట్లుంటే, నిజంగా చూడండి, ఆ కన్యాదాత మళ్ళీ అమ్మాయిని కాపురానికి పంపించేదాకా సరిగా భోజనం కూడా చేయడు. ఆకలండు, నిద్రండు, ఏమండు, విడిగా బీపీ టాబ్లెట్ వేసుకోవాలి, షుగర్ టాబ్లెట్ వేసుకోవాలి, టైంకి పడాలి, ఇన్ని కోరికలు. కానీ ఆ సమయంలో కూతురు, అల్లుడు, వీళ్ళిద్దరి మీదే మనస్సు. అలా ఇప్పుడు దాన్ని ఉదాహరణగా ఎలా చెప్పుకున్నామో దీన్ని బట్టి అందరికీ తొందరగా కనెక్ట్ అవుతుందనే విషయం. అలాగే ఇంకా ఇంకా దాన్ని ఇంకా శివపురాణంలోనే చెప్తారు. తాను ప్రేమించినటువంటి అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి వచ్చి మాట్లాడుతుంటే ప్రియుడైనటువంటి వాడు ఆ అమ్మాయి మాట్లాడేటువంటి మాటలతో ఎంత లీనమైపోతాడు, ఆ అమ్మాయితో ఎంత లయమైపోతాడు, ఆ అమ్మాయి కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయినా ఆ రూపాన్ని వదలకుండా మనసులో ఎంత భావిస్తూ ఉంటాడు, ఆ మాట్లాడిన మాటలనే పదే పదే ఎలా ఎలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అలా సాధకుడు అన్నటువంటి వాడు పరమేశ్వర స్వరూపాన్ని అంత ప్రేమించాలి, ఆ నామాన్ని అంత మననం చేస్తూ ఉండాలట. ఆ జరిగిపోయినటువంటి పురాణ శ్రవణాన్ని అంతగా మళ్ళీ మళ్ళీ చరిత్ర చరవణంలా మనసులో విచారణ చేస్తూ ఉండాలి. అటువంటి స్థితి ఎప్పుడైతే వీడికి వస్తుందో అటువంటి వాడు చేసినటువంటి పురాణ శ్రవణము విశేషమైనటువంటి తపస్సుతో సమానమైంది. అటువంటి శ్రవణాన్ని చేయి, అటువంటి నిధిధ్యాసని సమకూర్చుకో, అటువంటి ధ్యానాన్ని చేయి. చేయడం ద్వారా ఏం కలుగుతుంది? అనురక్తి కలుగుతుంది. దేని పట్ల? కళ్ళకి కనపడనటువంటి మనస్సు మాత్రమే గ్రహించగలిగినటువంటి ఒక పరబ్రహ్మ తత్వం ఏదైతే ఉందో, ఒక శక్తి కేంద్రం ఏదైతే ఉందో ఆ శక్తి కేంద్రం వైపుకి మనస్సు లయమైపోతూ ఉంటుంది, ఆనందం పడిపోతూ ఉంటుంది. అది కనపడదు కానీ అనుభవంలోకి వస్తుంది. దాని స్వరూపాన్ని దర్శించలేనటువంటి స్థితిలోనే ఉన్నాం, కానీ చూడాలనేటువంటి లోపల తాపత్రయం పెరిగిపోతుంది. ఆ తాపత్రయం అనేటువంటి దానికన్నా ఆ సాధన ద్వారా వచ్చినటువంటి మనస్సు దేని యందు రమిస్తోందో ఆ రమించబడుతున్నటువంటి వాడిని ద్రష్టగా దర్శనం చేయాలనేటువంటి కోరిక పెరిగిపోతుంది. ఆ కోరికతో ఇప్పుడు ఏం చేస్తాడు? మననం చేస్తున్నటువంటి నామంతో, శ్రవణం చేసినటువంటి విషయంతో తాను లయమైపోయి లోపల ఆ లయింపబడుతున్నటువంటి మనస్సుతోనూ తదేక నిష్ఠతోనూ కూర్చుంటాడో ఆ నిష్ఠతో కనపడుతున్న, ఇప్పుడు మనం చూడండి, మామూలుగా కళ్ళు మూస్తేనే రకరకాల రంగులు కనబడుతూ ఉంటాయి. పూర్తిగా నలుపు కనబడుతుందా కళ్ళు మూస్తే? అస్సలు కనబడదు.